ZB9 news కి స్వాగతం. రామగుండం ఎన్టీపీసీ జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్లోని స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉమ్మడి రామగుండం మండల స్థాయి క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని NTPC ZP school head master Jayaraj, GDK బాలికల high school head master జింక మల్లేశం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. ఈస్ట్ రామగుండం, వెస్ట్ జోన్లతో పాటుగా అంతర్గాం, పాలకుర్తి మండలాలకు చెందిన బాలబాలికలు అండర్ 14, అండర్ 17 విభాగాలలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని NTPC ZP school head master Jayaraj, GDK బాలికల high school head master జింకా మల్లేశం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. Ramagundam zone క్రీడల ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఈనాటి మన కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి, అదేవిధంగా వేదిక
ఉద్దేశించి, విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటాం సార్ గట్టిగా.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గంలో ప్రారంభించిన ఈ కార్యక్రమానికి సంబంధిత అధికారులు, వేదికపై ఉన్నటువంటి అధికారులు, దాంతోపాటు ప్రజాప్రతినిధులు, విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. చాలా ఆలస్యమైంది, ఎండలో మీరు అందరూ నిలబడ్డారు, క్షమించాల్సింది కోరుతున్నా. ఈరోజు చాలా కార్యక్రమాలు దృష్ట్యా కొంచెం ఆలస్యం జరిగింది. విద్యార్థులారా, నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతున్నవాడిని. క్రీడల్లో చాలా ఉత్సాహంగా రామగుండంలో భాగస్వాములైతూ రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో కూడా పాల్గొన్నా. బాడీ బిల్డర్గా, పవర్ లిఫ్టర్గా, టైక్వాండోలో గిన్నీస్ వరల్డ్గా కూడా సాధించిన. ఇదే రామగుండంలో పుట్టినవాడు. మీరందరూ ఇంకా రాష్ట్రం అంతా కూడా మంచి క్రీడల్లో చదువుతో పాటు ఇష్టపడితే చదువు వస్తుంది, ఇష్టంగా చదివితే, కష్టపడితే ఖచ్చితంగా క్రీడల్లో రాణిస్తారు. మన విద్యార్థులు, టీచర్లు, తల్లిదండ్రులు ఏమంటారంటే బాగా కష్టపడి చదువుకోమంటారు. ఆలస్యం.
స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ కు చేసిన నేను. ఆ రోజు నుంచి శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ దాకా ఒక క్రీడా జ్యోతి సీఎం కప్ ప్రారంభించి మీలాంటి విద్యార్థులను కలిసి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి అంతర్జాతీయ స్థాయికి తీసుకురాగలిగిన. దురదృష్టం గత 10 సంవత్సరాల నుంచి క్రీడలు లేవు. అయితే ప్రతిసారి చెప్పే మాట నేను చెప్పేవాడిని, దాన్ని మన మహానాయకుడు ఒకరు రాజశేఖర రెడ్డి గారు, సునీల్ దత్ గారు కేంద్ర మంత్రిగా, రాజశేఖర్ ముఖ్యమంత్రిగా వారు కూడా చెప్పడం జరిగింది. ఇష్టంగా చదివితే చదువులో రాణిస్తాం, క్రీడల్లో కష్టపడితే ఖచ్చితంగా అంతర్జాతీయ స్థాయికి పోగలుగుతాం. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా ఇష్టంతో చదివించండి, క్రీడల్లో కష్టపడితే తప్పకుండా అంతర్జాతీయ స్థాయికి రావచ్చు. దీనికి మరి ఈరోజు ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతం కంటే భారతదేశంలో అన్నిటికంటే ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ ఇక్కడ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, స్టేడియంలే కాదు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు మీ అందరికి కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఖచ్చితంగా గంట సేపు స్కూల్ పీరియడ్ ఉండాలి. స్పోర్ట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి పీఈటీ టీచర్లకు ప్రాధాన్యత కలిగిస్తూ ప్రతి నియోజకవర్గంలో ఒక స్పోర్ట్స్ స్కూల్ నిర్వహించడానికి ఇలా నిర్ణయం తీసుకున్నాం. పెద్ద స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా 10th వరకే కాదు, ఇంటర్మీడియట్, 12th, degree, engineering అన్ని కూడా ఉండే విధంగా ఆ స్పోర్ట్స్ లో ఉన్న వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రాణించే వాళ్ళకి, ఇక్కడ స్పోర్ట్స్ లో రాణించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఆడ ప్రాధాన్యత కలిగిస్తూ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారుడిగా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. మీరు ఎవరెవరైతే టాలెంట్ గా రాణిస్తారో వారికి అన్ని రకాల ఆదుకొని క్రీడలు రావడానికి ప్రోత్సహించే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.